ఈరోజు అయితే యూనిఫామ్ టాప్ కటింగ్ అయితే చేస్తున్నామండి. ఇలా అయితే డబల్ ఫోల్డింగ్ చేసుకున్నామండి. అయితే ఇలా మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ పొడవు వచ్చి ఏమో 7, దీని పొడవు ఈ లూజ్ వచ్చి 10 ఇంచెస్ అండి. లూజ్ వచ్చి 9, ఇటు చూస్తేనేమో 9.5 అండి కట్స్ దగ్గర. ఇంక ఇది మామూలుగా డ్రాయింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ రెండు అయితే నేను ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇదేమో సంగ కట్ చేయడానికి నెక్ లూజ్, నెక్ పొడవు వచ్చి 3 ఇంచెస్ అండి. అయిపోయిందండి. అయితే కట్ చేసుకుంటున్నాను నేను. కటింగ్ అయితే అయిపోయిందండి. ఇది 9th class అమ్మాయికి అండి డ్రెస్ కటింగ్. కట్స్ కాడ మనం పెట్టుకున్నాం కదండి మార్కింగ్, దాన్ని ఒకసారి మనం ఇది పెట్టుకుంటే బ్యాక్ పార్ట్ నెక్ అండి. ఇది ఒక్క హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అయితే చేసుకుని ఇలా క్రాస్ ఇచ్చేయండి. ఇలా క్రాస్ ఇచ్చుకుని ఇది నెక్ కాడ కొంచెం ఇలా డౌన్ ఇచ్చుకుంటే సరిపోద్దండి. ఇంతే. ఇది ఫ్రంట్ పార్ట్ టాప్ అండి. ఇదిగోండి, దీని పొడవు వచ్చేసి 3 నెక్. ఇటు చూసినా 3 పెట్టుకోవాలండి నెక్కకి. దీన్ని ఇలా మార్కింగ్ అయితే చేసుకుని రౌండ్ తిప్పేసుకోండి. ఇది కాలర్ నెక్ గురించి అండి. ఇంక ఇక్కడ నుంచి ఈ నెక్ కాడ నుంచి ఇక్కడికే 5 ఇంచెస్ 6 ఇంచెస్ అయితే పెట్టుకోండి. కటింగ్ ఉంటుందండి దీనికి ఉక్సులు పట్టి అవి వేసుకోవడానికి. ఓకేనండి. 3 ఇంచుల 6 ఇంచెస్ అన్నాను కదా, దీన్ని ఇలా కట్ చేసుకోండి. ఇది స్టిచ్చింగ్లో అయితే పెడతానండి నేను. ఇది ఉక్సులకి వాటికి వేయడానికండి. ఇదండి, ఇది నెక్ ఇలాగ వేసాక ఇది ఉక్సులు పట్టి మనం వేసుకుంటాం కదండి. ఇది ఇలాగ రావడానికి మనం 6 ఇంచెస్ అయితే మనం వేసుకుంటున్నామండి.
ఓకేనండి, ఇది ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇదండి హ్యాండ్ కటింగ్ అండి. ఇది ఫోల్డింగ్ అయితే చేసుకున్నామండి. హ్యాండ్ కటింగ్ అండి. పొడవు వచ్చేసి 14 ఇంచెస్ అండి. ఇది వెల్లడి వచ్చేసి 8 అండి. ఇక్కడేమో లూజ్ వచ్చి 7 ఇంచెస్ అండి, ఖర్చుతో సహానండి అది. ప్రస్తుతానికి అయితే ఇలాగ మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇదేనండి ఆన్లైన్లో బుక్ చేసాను కదా, నేనైతే ఫస్ట్ టైం కట్ చేస్తున్నానండి ఒకసారి. అదేనండి, దీంతో ఫస్ట్ టైం అయితే కట్ చేస్తున్నానండి. ఇది ఎలా ఉపయోగించాలన్నది చూస్తున్నానండి. ఇదిగోనండి, ఇంతేనండి. చాలా సింపుల్గా వచ్చిందండి, చక్కగా తిరిగిందండి. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ లూజ్ తీసుకుంటాం కదండి, లోతు తీస్తాం కదా, దీన్ని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే కటింగ్ అయితే చేస్తున్నానండి. హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. ఇది హ్యాండ్, ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్స్ కటింగ్ అండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే పెడతానండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి.